రామనామ వరాననే శ్రీరామనామ వరాననే. ఓం నమః. ఓం శ్రీనారాయణ మంగళం సాగరూపిణి సర్వే మంగళం. శ్రీరామ రామ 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 శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. అస్యాముఖాగ్ర మధ్య మధ్య పాంచప్యామి, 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 అస్యాముఖాగ్ర మధ్య మధ్య, అస్యాముఖాగ్ర మధ్య మధ్య పాంచప్యామి. ధూపం దీపం మంగళం నీరాంజనం సమర్పయామి.
ఓం నమ శివాయ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామవారాణి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ రామ రామ
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై సవే జై బజరంగ్ బలి,
హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ. అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రావణ సోమవారము, అలాగే అమావాస్య సోమవారం, అలాగే ఎడ్ల పొలాల అమావాస్య, ఇలా అన్నీ మూడు కలిసి వచ్చినాయి. సౌమ్య అమావాస్య, సోమవారం అమావాస్య ఒకటి, అలాగే ఎడ్ల పొలాల అమావాస్య, శ్రావణ సోమవారం. ఈ రోజుతో ఆఖరి సోమవారం ఇది. మంగళవారం నాడు భాద్రపదం స్టార్ట్ అవుతూ ఉంటుంది. మంగళవారం తర్వాత ఈరోజు ఎడ్ల పొలాల అమావాస్య భక్తులందరూ ఎడ్లని పూజించి రంగులు అద్ది పూలమాలలేసి ఆ బసవేశ్వరులకు పూజా కార్యక్రమం నేర్చుకొని దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేపిస్తుంటారు. ఈ ఎడ్ల పొల అమావాస్య లోపల ఎడ్లకు మంచి అలంకారం చేసిన తర్వాత మంచి దాన పెట్టేసి వీటికు ఆ రోజు ఎలాంటి పని చెప్పకుండా ఈ రోజు ఎడ్ల పొలం జరుపుకుంటారు. శివునికి ప్రత్యేక పూజ చేస్తారు. అలాగే ఈ పొలాల అమావాస్య అన్నప్పుడు ఈ వ్రతం అమ్మవారి వ్రతం కూడా ఉంటుంది. అమ్మవారి వ్రతము పొలాల అమావాస్య రోజు చేసుకుంటారు. అమావాస్య రోజు ఒక్క పొద్దులు ఉంటారు. సంతానానికి సంతానం కూడా అవుతూ ఉంటుంది. పొలాల అమావాస్య పెద్దమ్మలకు పూజ, పోలేరమ్మలకు కానీ ఊరిలో గ్రామ దేవతలకు కానీ అందరు పూజించి ఈరోజు పూజ జరుపుకుంటారు.
ఇలా ప్రతి ఊరిలో ఈ రోజు అమావాస్య వైభవంగా జరుపుకుంటారు. ఈ అమావాస్య రోజు కూడా స్వామిని శివునికి అభిషేకం చేసి పితృలకు కూడా తర్పణాలు ప్రదర్శించేసి పితృపూజలు కూడా చేస్తుంటారు. భక్తులు గోదావరికి వచ్చేసి స్నానాలు చేసి ఆ స్వామిని తెచ్చుకొని అర్చనలు పూజలు చేయించుకుంటారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.